అరే ఇయ్య, రేపటి నుంచి బతుకమ్మ సెలవులు వస్తున్నాయ్యా. టీచర్లతో ఇలా బతుకమ్మ సెలబ్రేషన్ చేసి వెళ్ళిపోను. అరే ఇయ్యాల ఎవరు రాలేదు ఇంకా?
Good morning, sir.
Good morning, good morning. Sit down, childrens.
Thank you, sir.
And childrens, yesterday homework complete ఆరా?
సార్, రేపు బతుకమ్మ సెలవులు వస్తున్నాయి, హోంవర్క్ ఎందుకు సార్ ఇంకా?
అరే, రేపటి నుండి హాలిడేస్ అయినా ఈ రోజు ఎందుకురా హోంవర్క్ ఎందుకు చేయలేరా మీరు?
Please sir.
Okay okay. ఇప్పుడు రేపటి నుండి బతుకమ్మ సెలవులు తెలుసు కదా మీకు?
తెలుసు.
మరి జాగ్రత్తగా ఉండాలి. సెలవులని ఎటువంటి తిరగద్దు. వర్షాలు బాగా పడ్డాయి, చెరువులు బావిలు అన్ని నిండినాయి. ఈతలకు అటు ఇటు అని తిరగకుర్రి.
Okay sir.
ఎండలు బాగా కొడుతున్నాయి, ఎండలు కూడా తిరగకుర్రి.
Okay sir.
ఇవాళ మీరు హోంవర్క్ చేయలేదు కాబట్టి ఆఫ్టర్ దసరా 10 టైమ్స్ హోంవర్క్ చేసుకొని రావాలి మీరు, నేను ఇచ్చింది. సరే, ఓకే ఓకే. మరి ఇప్పుడు మన తెలంగాణ బతుకమ్మ గురించి తెలుసా మీకు?
తెలుసా.
బతుకమ్మ ఒకసారి ఏది చూస్తా చూడుర్రి.
Okay sir.
మన తెలంగాణ సాంప్రదాయం, తెలంగాణ పండుగ ఇది. ఓన్లీ తెలుగు రాష్ట్రాలలోనే ఉంటుంది బతుకమ్మ, వేరే ఎక్కడ ఉండదు. తంగేడు పువ్వు, గునుక పువ్వు, ప్రకృతిలో దొరికే రకరకాల పువ్వులతోటి బతుకమ్మను అండ్ గౌరమ్మను చేయడం జరుగుతుంది.
సార్, బంతి పూలు పెట్టరా సార్?
బతుకమ్మ ఎన్ని రోజులు రా?
9.
9 రోజులు సార్.
ఆ.
రైట్. తెలంగాణలో జరిగే అతిపెద్ద పండుగ తెలంగాణ ఆడపడుచులకి బతుకమ్మ. బతుకమ్మను 9 రోజులు చేయడం జరుగుతుంది. పువ్వులు తీసుకొచ్చి బతుకమ్మను పేర్చి సాయంత్రం బతుకమ్మను తీసుకొచ్చి వీధిలో పెట్టి బతుకమ్మ ఆడడం జరుగుతుంది. 9 రోజులు బతుకమ్మను చేయడం జరుగుతుంది. లాస్ట్ రోజైనా సద్దుల బతుకమ్మ, మనం పెద్ద బతుకమ్మ అంటాము. పెద్ద బతుకమ్మను ఆ రోజు పేర్చి సాయంత్రం పూట ఆడపడుచులు అందరూ గౌరమ్మను బతుకమ్మను తీసుకొచ్చి వీధులలో పెట్టి బతుకమ్మ ఆడడం జరుగుతుంది. సాయంత్రం 6 గంటలు కొంచెం సాయంత్రం అయిన తర్వాత చెరువు దగ్గరికి తీసుకువెళ్ళి బతుకమ్మను గౌరమ్మను గంగమ్మ ఒడికి చేర్చుతారు అందరూ. ఆ తర్వాత దసరా ఉంటుంది. దసరా రోజు పొద్దున లేచి స్నానం చేసి గుడికి పోయి వచ్చి సాయంత్రం పూట పాలపిట్టను చూసి జమ్మి తీసుకొని అలై బలై చేసుకోవడం జరుగుతుంది. ఈ రోజుతో స్కూల్ ముగించడం జరుగుతుంది. ఇక ఇంటికి వెళ్ళిపోండి.
Thank you sir.
రేపటి నుంచి బడి సెలవులు అందరు అన్నం తిని రేపు మా అడ్డకాడికి రారు.
మన గల్లికాడికి రా. సరే ఆడుకున్నాం ఇక ఏం కాదు.
పోరగాళ్ళకి రేపు సెలవులు అవసరం లేదు. పోరే, అలా పెట్టుకో, అలా పెట్టుకో, అలా పెట్టుకో.
సెలవులు వచ్చినాయ్యా.
The next day.
గొడ్డలాడదాం, గొడ్డలు తెచ్చుకున్నారా?
అరే గోట్లా తెచ్చుకున్నాం, మీరు తెచ్చుకురా.
పారి మరి ఆడుకుందాం.
అన్నం తినచ్చిర్రా? చెప్పొచ్చిన, మీరు చెప్పచ్చిర్రా?
మరి బొద్దు తాగుదాం పారి.
అరే మీరు బొద్దు, మేము ముగ్గురం గీత గీస్తాం.
సరే మా బొద్దు తాగుడు అయిపోయింది రే.
అరే ఎవడైతే బొద్దు దగ్గర ఎత్తాడో ఆడే ఫస్ట్.
సరే ఫస్ట్ ఎయిర్ జర నువ్వు,
మీరే.
నువ్వేరా.
నేనైతే చక్క బొద్దులో పడతా చూడరా.
ఓ మస్తు పడ్డదిరా. ఎయ్యరా సెకండ్. అయ్యో నేనైతే ఇడు మొత్తం బొద్దులే. అయిపోయారా?
సెకండ్ థర్డ్ నేను రా.
ఫిఫ్త్ నేను రా.
సిక్స్త్ నేనే.
ఫస్ట్ నేను రా.
ఇగో తాడు ఇగో ఇక.
ఇదిగోరా. ఈడా. అరే సిక్స్ తోడు వాళ్ళ మమ్మీ పిలిచిందని వేయండి కదా, అరే ఎట్లా రేపు?
ఫోన్ తీ, మనమే ఆడుకుందాం.
సరే.
ఫస్ట్ కొట్రా.
ఫస్ట్ తోడు ఎవర్రా కొట్టు.
అరే శివుని గోల్ ఎటు పోతుందో చూడరా.
బాగానే ఏంటి కొట్టిన కాడికి.
సరే.
అరే.
నువ్వేరా చరణ్. నువ్వేరా.
అరే అందరం కలిసి ప్రవీణ్ గారిని కొడదాం రా.
Double in double. నువ్వురా. గోటి కొడితే ఇప్పుడు ఆడ పడుతుంది చూడరా.
అరే ఘాటు పోయింది ఎవరు గల్ల పడుతుంది.
ఏ చరణ్ గారు దొరికిండ్రా ఇటు. దేకురా నువ్వు.
ఇది దేకినరా.
మళ్ళా దొరికినావు.
సీప్.
Double in double.
అరే నీ గోటి ఏడుకోవద్దు చూడరా.
చూద్దాం తీ.
అరే ఊకే నన్నే టార్గెట్ ఎత్తున్నా, ఇంటికి దెంగిస్తున్నా బాయ్.
మా మమ్మీ కూడా తిడతారు, నేను కూడా పోతున్నా.
The next day.
అరే ఇలా దేకిచ్చుడు అద్దురా, వేరే దొబ్బుడు ఆడదాం.
దొబ్బుదాం పారి.
నిన్న మోసి నాది మొత్తం పోయింది.
అరే డబ్బా తమన్ ఢిల్లీరా.
అరే నీ గోటి లోడు ఇస్తుండ్రా, నీ గోటి లోడు అని తీసినట్టు అమ్మండి ఎత్తున్నా.
తీసినా నేను తీసినావు మళ్ళా?
నేను తీయా.
సరే పని, మనం ఎందుకు తీస్తాం, ఎందుకు కొడతాను?
గుండంగిరా. అరే గుండంగిరా. అరే నేను పోయి గీత గీత్తా. అరే నేను గీత గీస్తున్నా. అరే మనిషికి దో దో వేద్దాం.
వేస్తారా రే.
అరే ప్రవీణ్ గారు లాస్ట్, సందీప్ గారు ఫస్ట్, చరణ్ గారు సెకండ్, ప్రవీణ్ గారు థర్డ్, నేను ఫోర్త్. అరే నేను చెప్తుంది గీరా.
అరే గీరా.
గీరా.
దీన్ని అదిలోకుండా కొట్టరా దీన్ని. అరే గీర పైన ఇగో.
ఇగో.
ఆ బోర్డు ఎత్తుకొని పోతున్నారు రే. అరే అవన్నీ నాకెళ్ళినాయి రే, మీరు ఎట్లా తీసుకొని పోతుర్రా? నాన్న ఫోన్.
ఎందుకురా?
మా లవర్ ఫోన్ చేసుకొని ఇస్తా. మా లవర్ ఫోన్ చేసుకొని ఇస్తా.
వానికి ఫోన్ ఇచ్చే. వద్దురా, ఇచ్చేద్దాం, తీసుకోరా.
The next day.
అరే ఇవాళ ఈత కోదామారా?
నాకు రాదన్న ఈత, మా డాడీ పుట్టుడు. అరే ఏం చేస్తుర్రా? ఏం చేస్తుర్రా?
ఏం లేదు, ఇవాళ ఈత కోదామారా?
పోదాం, మాకు ఈత రాదు కదా.
నేను నేర్పిస్తా పారి.
పోంపారు మరి. వస్తా.
అత్తది.
నిజంగా నేను ఆరా?
అత్తదిరా.
ఏమో మళ్ళా రాబోతే అడిగినా కానీ భయపడితే.
ఫస్ట్ నేను దుంకినాకనే మీరు దుంకుర్రా.
పోంపారు. ఏ మీ అమ్మిటే వదులురా మళ్ళీ మేము ఎవ్వరు.
చెప్పచ్చి రారా అందరు మమ్మీలకు.
చెప్పొచ్చు పా మరి.
అందరం.
సరే.
మరి ఇదొకట నిన్నే బాగుంది కదా, పోం పా మరి.
నీళ్ళున్నాయి అలా. మరి ఎవరి బావి మళ్ళీ?
మాదే.
అరే బాయ్రా.
అరే ఇప్పుడు బట్టలు ఇప్పుర్రా. బట్టలు బంద్.
వచ్చిర్రు అరే.
ఏం చేస్తున్నారు?
మీకు ఈతనే రాదు, ఏం రాదు, గిటెందుకు వచ్చిర్రు? అరే ఆగురా, అరే, ఆగురా, ఆగురా.
మీ పని చెప్తా. అరే, మీరు
ఆగురా. అరే, మీకు ఈత వస్తుందా?
ఈత వస్తా, మీకు అసలు? ఎవరురా?
ఏ, నీకు వస్తుందా ఈత?
వీనికి ఒక్కరికి ఈత వస్తుంది, నలుగురు కలుసుకొని అరే కాపాడితే ఆరో దుంకుతే అలా.
నాకే కొంచెం కొంచెం వస్తుంది.
మరి ఎందుకు వచ్చిర్రా?
మరి ఎందుకు వచ్చిరా మీరు? కొంచెం కొంచెం వస్తున్నారు అలా చస్తే ఎవరికి మరి బాధ?
నడు, మళ్ళీసారి రాకు రే, తిరగకూరి బాయిల పోటీ.
మీ ఇంటికాడ చెప్తారా రే, కనబడడానికి ఎవడన్నా ఈడ మళ్ళా నడు.
The next day.
కొనుక్కొచ్చుకున్నారా నువ్వు?
కొనుకొచ్చుకున్నా నిన్న మా డాడీ నేను.
ఏం కొనుక్కొచ్చుకున్నావు? పొరలు ఏమన్నారు?
ఏమో వాళ్ళు.
ఏడీరా బట్ట కొనుక్కొచ్చుకున్నావు అందరం వాళ్ళ?
కొనుకొచ్చుకున్నారా బట్టలు?
కొనుక్కొచ్చుకున్నాం.
నేను కొనుక్కొచ్చుకోలేరా.
మరి ఎప్పుడు కొనుక్కుంటారా మళ్ళీ? మేము మూడు దసరాలు కొనుక్కున్నాం. దసరా కొన్నాం,
బతుకమ్మ కొన్నాం.
మా డాడీ కొనియలేరా.
మరి ఎప్పుడు కొనుక్కుంటారు?
మరి ఎప్పుడు చెప్పు.
కొనుక్కుంటారు ఇక. కొనుక్కోవాలి ఇక.
కొనుక్కున్నారు బాయ్ నువ్వు? కొనుక్కున్నారా?
కొనుక్కున్నా.
నువ్వురా?
కొనుక్కున్నారా?
అరే తీరా. ఆ దుడ్డే నేను పో, నేను బర్రె ఇచ్చుకొని ఇలా పెడతా.
నడు. దా. దా. అన్నయ్య, నీళ్ళు అవుతలే, దుడ్డలు కట్టేనా?
కట్టేపో. ఎండ పోతుంది, నీళ్ళు తాగుతాయేమంటే నీళ్ళు తాగుతలే, ఏం తాగుతలే. పెయ్యన్న కడుదాం. అబ్బాయి నీళ్ళు తాగలే, గడ్డన్న మెత్తం ఏదో ఒకటి. ఏ, ఎలా ఏవాడే పుట్టా. అరే పోదాం పో.
The next day.
ఈ బైక్ అడిగి పోయిద్దాం, మా అన్న లేడు, మా అన్న బైక్ అడిగి పోమన్నా.
టైంకు నేనే దొరికినారా? ఎక్కు.
పోయిద్దాం.
దిగురా. ఏ, నన్ను పట్టుకొచ్చేంద్రా నువ్వు?
మా అన్న రాలే ఇయ్యాల.
జరల నీళ్ళు పెట్టి పో. అరే, మీ అయ్యా దసరాకు బట్టలు కొనిచ్చిండారా?
కొనలే.
మరి దుడ్డు మంచిగానే ఉన్నాయి, మరి ఎన్నడు చూడలే, మరి అమ్ముతావా దీన్ని?
మా అయ్యకి ఏం చెప్పాలి మళ్ళా?
ఏ పోయిందని చెప్పు, ఏం కాదు అమ్ము.
అన్న, మా అయ్య తిడతాడే.
మీ అయ్యా డ్రెస్సులు కొనియలే కదా, దుడ్డనమ్ము.
సరే మరి.
ఎంత అమ్ముతావురా?
నువ్వు ఎంత ఇస్తావు?
ఓ 5,000 ఇస్తా.
సరే తీసుకో.
దాయ్, నేను కొత్త కంపెనీ దా. ఖర్చులకు మా ఎంత ఇదా.
మా వాడిని పొద్దుగాల తోలినా కట్టేయమని ఎడ కట్టేసిండో ఏమో, నీళ్ళ పెట్టిండో ఏమో. గడ్డి మా వేసిండు, నీళ్ళు ఉన్నాయి. ఇద్దరు పెట్టినా మరి గుంజుకుపోతున్నా, ఇచ్చిండా ఇడవలేదా దుడ్డాను? ఒక దుడ్డేది? ఒక ఎడ కట్టేసిండు? ఒక దుడ్డేది? రూమ్లో దుడ్డే కనబడతలేదు, బయట లేదు, ఎడ కట్టేసిండ్రు? ఒక పోరోడు ఇడిచిపెట్టిండా ఏంది, ఏడన్నా కట్టేసిండా? ఇంటి పోయినాక ఒకసారి ఫోన్ చేసి అడుగుతా. దుడ్డని ఎడ కట్టేసినారా, కనబడతలేదు బయట.
గా, నువ్వు దసరాకు బట్టలు కొనిస్తలేను, గా పవన్ లడ్డన్న కమ్మిన కట్టే.
దుడ్డనే అమ్మినవారా? మరి పాలెడతారా రాత్రి? దుడ్డనే అమ్మితే పాలిస్తారా బర్రె? ఆ? నడు, ఎవరికి అమ్మినావు నడు. నీ ఎవక దుడ్డనే అమ్ముకుంటారా? ఎవడ్రా నీ చెప్పింది?
దసరాకు మంచిగా వెళ్తుంది ఇది. మంచిగా 5,000 తెచ్చా, 10,000కు అమ్మాలి. సిద్దిపేటలో ఇయ్యాల బుధవారం అమ్మాలి రేపు.
దుడ్డని ఎందుకని అమ్మినవురా?
నాకు దసరా బట్టలు కొనియమంటే కొనియలే, అందుకే అమ్మినా.
దసరాకు బట్టలు కొనే దుడ్డే అంతే. మరి పొద్దుగాల లోటాక పట్టుకొని తాగుతాం, మరి పాలేంచాలి వస్తాయి. దుడ్డే నేనే కట్టేసిండు, మంచిగానే కూర్చున్నాడు. ఏ దుడ్డే ఎవరు మీరు నీకు ఎందుకు అనుకున్నావు, ఇక్కడ ఎందుకని కట్టేసినావు?
వాడే అమ్మిండు. దసరాకు బట్టలు కొనియలేడగా నువ్వు.
నీకేమైనా సిగ్గు నాక పోరాడంతా నువ్వు కొంటావా?
వాని దసరాకు వెళ్తలేవు అని బట్టలు
పొద్దుగాల పాలు తాగుతాడు, లోటాక పట్టుకొని కూర్చుంటాడు, మరి పాలు ఏం వెనుక
ఏమో మరి వాడైతే అమ్మిండు మరి నాకు.
ఆడ బర్రె అంత ఇడూరి.
ఏ పైసలు ఇచ్చిపో, మా ఎట్లా కొట్టుకోతావు?
ఎవరికి ఇచ్చినావు పైసలు నువ్వు?
మీ వానికి ఇచ్చినా నేను 5,000 ఇచ్చినా, మీ వానికి 5,000 ఇచ్చినా నాకు అవసరం లేదు.
మా వాడిని అడుకో దుడ్డ కాదు బాయ్, ఎవరికి ఇచ్చినావు, ఎందుకని కొట్టుకొచ్చినావు నువ్వు? తీసుకో అడుక్కోవో.
ఫస్ట్ పైసలు ఇచ్చి కొందు, నాకు అవసరం లేదు.
నువ్వు ఎవరికి అమ్మినావు? ఎవరికి
నాకు ముందే నాకు పైసలు ఇచ్చినా తీసుకో.
పొద్దుగాల ఇచ్చినావు మా వానికి? ఎప్పుడు ఇచ్చినావు?
పొద్దుగాలనే ఇచ్చిన.
ఇచ్చినా పైసలు? ఎదురా పైసలు ఏం చేసినావు?
ఉన్నాయి నా దగ్గరనే.
ఇదిగో తీసుకో.
ఇదే తీసుకో.
పోరంతా కొండ అవే నువ్వు బుడ్డ పోరని చూసి వాడు అంతా నువ్వు కొంటావా మంచిగానే?
వాడు అమ్మిండు నాకు.
బట్టలు కొనియలేదని నేను అమ్మిన.
మళ్ళీ పది ఇటువంటి పని చేయకు, ఈ లంగ పని చేసుడేందుకు? బట్టలు మాకు కొనిస్తాం అన్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, మీ వాళ్ళ తమ్ముళ్ళకైనా కొడుకులకైనా ఎవరికైనా బట్టలు బతుకమ్మ పండుగ గోనిరి. వాళ్ళ ఫ్రెండ్స్లో గోనిచ్చిర్రు, వీనికి గోనియలే కాబట్టి ఇట్లా వానికి ఆలోచన వచ్చింది. అందుకే వానికి కూడా గోనిర్రి. బతుకమ్మ పండుగకు మనం కష్టపడేదే వాళ్ళ కోసం కాబట్టి వాడు కూడా ఖుషితో ఉంటాడు. అందుకే డ్రెస్సులు కొనియండి అందరికి.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.
షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే.
గంట కొట్టు.
గంటనైతే గట్టిగా కొట్టుర్రి.